నమస్కారం. ఇవాళ పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా బైక్ ఆ, సైకిల్ మరియు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. పులాంగ్ చౌరాస్తా నుంచి మన నెహ్రూ పార్క్ దాకా ఒక ర్యా- ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో పోలీస్ ఆఫీసర్స్ తో పాటు N C C cadets, twelve T twelve T battalion N C C cadets, తర్వాత సివిలియన్స్, స్కూల్ పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క వారోత్సవాల ఉద్దేశం కానివ్వండి, ఇటు బైక్ ర్యాలీ వాళ్ళ ఉద్దేశం కానివ్వండి, ముఖ్యమైనది ఏంటి అంటే పోలీస్ అమరవీరుల త్యాగాల్ని మనం గుర్తు చేసుకోవడం, వాళ్ళు చేసిన త్యాగాన్ని యొక్క సందేశాన్ని మనం ప్రజలందరికీ తెలియజేయడం, అట్లానే మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనం చెప్పడం, వాళ్ళని ఎప్పుడు మనం మరవము, వాళ్ళ త్యాగాలు వృధాగా పోవు అని చెప్పడమే ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఇట్లాంటి ర్యాలీలు చేస్తున్నాం మనం. దీని ద్వారా, ఈ ర్యాలీ ద్వారా, మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక రిక్వెస్ట్, మన ఏరియాలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానివ్వండి, అసాంఘిక కార్యక్రమాలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అది డ్రగ్సే కావచ్చు, లేదంటే సైబర్ క్రైమే కావచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాల్సి కోరుకుంటున్నాం. దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. Thank you.